అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మా అన్న ఈరోజు సరే రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అది మేము ఏమీ నెరవేర్చినప్పటికీ సరే మాకు సిగ్గు మానము ఏమీ ఉండవు కాబట్టి తెలుగుదేశం వాళ్ళ మేనిఫెస్టో చదువుతున్నాడా లేదంటే మా మేనిఫెస్టో చదువుతున్నాడా అర్థం కాక నేను ఒక చిన్న వివరణ ఇద్దామని అయితే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలన్నీ నెరవేర్చుకుంటాము. ఒరే ఒక్క నిమిషం కెమెరా అన్నయ్య పెరిగి దుబ్బినాడు, నాకెందుకు ఇప్పుడు ఇది అన్ని ఫాస్ట్గా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి హామీలు మేము ఏమి నెరవేర్చినప్పటికీ కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ మేము నెరవేర్చినాము అని చెప్పి మేమైతే చెప్పుకుంటాము. సరే, మీరు అన్న చెప్పింది మీకు ఎటు అర్థం కాదు, అది నాకు కూడా తెలుసు. నేను ఈ వివరణ ఇచ్చే ప్రయత్నమే ఈ ప్రెస్ మీటు. ఇక్కడ అందరూ వచ్చినారు కదమ్మా, మా ఛానల్ సాక్షి ఛానల్ వచ్చిందా?
వచ్చా వచ్చాను.
ఓకే ఓకే, ఇంకా మీరు ఏమన్నా అడగాల్సింది ఏమన్నా అడగండి, నేను వివరణ ఇచ్చి ఈ ప్రెస్ మీట్ ముగిద్దాం.
రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా, పోలవరం, అలాగే కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం అన్నారు. కడప స్టీల్ ప్లాంట్కి ఒకటికి రెండు సార్లు మీరు
టెంకాయ కొట్టినాం, అది వంగలేక కొట్టినాంలే, ఎట్లా మా అసలు మా కొట్టినాంలేబ్బా.
అంతే తప్ప మరి ప్రత్యేక హోదా, పోలవరం ఏమైనాయి?
అయితే రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత పద్దెనిమిది రోజులు పోలవరం పూర్తి చేస్తాము, పదకొండు రోజులు కడప స్టీల్ ప్లాంట్ కడతాము. ఇంకా నీకు కావాల్సినట్టు ఇక్కడ మేమన్నీ మెడలోంచి తేలేకపోయినాము. ఈసారి ఏదో ఒకటి పట్టుకొని అందింది మొన్న అమ్మంటే రాంబాబు వంగినాడు కదా, అదే ఏదో ఒకటి పట్టుకొని వంగింది పట్టుకొని నైనా మాకు ప్రెస్ మీట్ మేము సచ్చనాము, మేము జనాలకు సమాధానం చెప్పుకోలేకను, మాకు నిధులు ఏంటి అని అయితే చెప్పుకొని ఏదో ఒకటి చేస్తాం.
మరి అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం చేస్తామన్నారు, అప్పుడే మళ్ళీ ఓట్లు అడుగుతామన్నారు. మరి ఇప్పుడు ఎలా ఓట్లు అడుగుతున్నారు?
అది రెండు వేల పంతొమ్మిదిలో కదా మా చెప్పింది, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కదా. ఇప్పుడు ఏమని చెప్తామంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓట్లు అడగాలంటే మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో కల్లా సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి ఫైవ్ స్టార్ హోటళ్ళకు, ఇప్పుడు మళ్ళీ త్రీ స్టార్ హోటల్కి కూడా ఏదో అంటాడో ఖచ్చితంగా చెప్తాడులే, త్రీ స్టార్ ఫైవ్ స్టార్ హోటల్ మాత్రమే పరిమితం చేసిన తర్వాత మీరు మేము ఓట్లు అడుగుతాము, మీరు కావాలంటే శాలల్లో బాణలు వేసుకొని కాంచుకొని తాగండి, ఇబ్బంది లేదని కూడా చెప్తాం, దాంట్లో ఏం డౌట్ లేదు.
గతంలో అమ్మఒడి పదిహేను వేలు ఇస్తామని పదమూడు వేలు ఇచ్చారు. ఈసారి పదిహేడు వేలు ఇస్తామన్నారు. ఎలా నమ్మాలి?
నమ్మకుంటే సావు, ఎవరు నమ్మన్నారు? నమ్మనింది ఎవరు నిన్ను? మేమేం ఏడిచాం మీ కాడికి వచ్చా నమ్మండి అనే చెప్పుయా.
నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటారు. మరి ఎస్సీలకు ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా రద్దు చేశారు కదా. దళితుల మీద దాడులు జరుగుతున్నాయి, దళితుల్ని చంపి డోర్ డెలివరీలు చేస్తున్నారు. మరి ఈ రోజున మళ్ళీ నా రాగం అందుకుని ప్రజల్లోకి ఎలా వెళ్తున్నారు?
ఇప్పుడు ఎస్సీలని చంపి డోర్ డెలివరీలు చేసిన మాట వాస్తవము. మా వాడు ఎమ్మెల్సీనే చంపేసి డోర్ డెలివరీ చేశాడు. అదేవిధంగా చూసుకుంటే డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు బడిగా మెంటలోడిగా ముద్ర వేసి ఆయన్ను చంపేశాము. చిల్లర బారాచాం ఓట్లు వేస్తారు, ఎస్సీలే కదా. పది రూపాయలు చిల్లర ఇచ్చామంటే వాళ్ళు మా ఆయనకి ఇడితే అని తాగ కుక్క తాకు ఉంపినట్టు ఉంపుతా వచ్చారు. చిల్లర కావాలి, చిల్లర ఇస్తాం, సరా ఇస్తాం, ఏం కావాలంగా?
సార్, ఈసారి అధికారంలోకి రాగానే సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు ప్రభుత్వ ఉద్యోగులకి.
అవును మా వారంలో చేస్తామని చెప్పి అన్నాము. ఈసారి పదకొండు రోజులకు చేస్తాము. అది పదకొండో రోజు ఖచ్చితంగా సిపిఎస్ రద్దు అయితే చేసి చూపిస్తాం. మీ అయితే ఒక సీటు తక్కువ వచ్చినా కూడా సేమ్ నూట డెబ్బై నూట డెబ్బై సీట్లు వచ్చినాయంటేనే పదకొండు రోజులకు సిపిఎస్ రద్దు చేస్తాం.
కంపెనీలు లేక ఉద్యోగ అవకాశాలు లేక చాలామంది వలస వెళ్ళిపోతున్నారు. అవి వలసలు ఆపు ఆపుతాము అన్నారు. మరి ఈసారి చేసేది ఏమైనా ఉందా?
ఆపుదామని చూస్తున్నాము, ఆపుదామని అనుకుంటున్నాము, చూస్తా ఆపేదానికి ప్రయత్నం చేస్తాము. కానీ పెద్ద పెద్ద కంపెనీలు తేవాలనే ఉన్నాము. chandrababu నాయుడు గారు తెచ్చినట్టు కూడా దానికి అన్నీ రెడీ చేసినట్టు కూడా మేమే తరివేసాము, అది మాత్రం వాస్తవము. కానీ రెండు వేల ఇరవై నాలుగులో చేస్తాం ఏదో ఒకటి ఖచ్చితంగా. అయితే మనం గెలచాలి కదా, ముందు గెలిచే కదా ఏమైనా చేసేది. అది
గతంలో కూడా వైఎస్ఆర్ చేయూత, ఆసరా అంటూ అనేక పథకాలు చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వాటిని లక్ష యాభై వేలకు పెంచుతాం, కాపు నేస్తం లక్ష ఇరవై వేలకు పెంచుతాం అని చెప్పేసి అని మళ్ళీ పెంపు దిశగా చెప్తున్నారు. కానీ అసలు మీరు ఆయా వర్గాలకి ఏమి ఇచ్చారు, ఇచ్చిన వాటి వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రయోజనాలు జరిగినాయి, వాళ్ళ బతుకులు ఎలా బాగుపడినాయి అంటే ఏం చెప్తారు?
వాళ్ళ బతుకులు ఎందుకు బాగుపడతాయి? ఎవడు కూడా మూడు పూట్లు అన్నం తింటామంటే మేము చూడలేము. అందుకే కదా ఉండే అన్నా క్యాంటీన్లు కూడా పెరుగు దుబ్బినాము. ఎవడు సామాన్యుడు ఎవడు బతకూడదు బా. ఏమన్నా కావాలంటే మా కాడికి రావాలా, చేయి చాపాలా, ఐదో పదో ఇచ్చే తీసుకొని పోయి బతకాలా.
సార్, మీ అధికారంలో ఎనిమిదో తరగతి పిల్లకాయలకి పదమూడు వేల రెండు వందల అరవై ట్యాబులు ఇచ్చారు. ఆ ట్యాబ్ తొమ్మిది వేల రూపాయల విలువైన ట్యాబ్ అది. ఆ సంవత్సరం అమ్మఒడి పదిహేను వేలు ఆపేసి ఆ ట్యాబ్ ఇచ్చారు.
నువ్వు ఎన్ని మాట్లాడుతున్నావు, నువ్వు ఎన్ని మాట్లాడుతున్నావు, బాత్రూమ్ రా మాట్లాడదాం మళ్ళీ రా.
ఒక్కో పిల్లోడి ద్వారా.
ఇప్పుడు మాట్లాడాక ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ ఇది ఏ ఛానల్, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
మరి మీరు స్కామ్ చేసిన రెండు వందల అరవై కోట్ల గురించి చెప్పాలి కదా సార్.
ఏ ఏడి మళ్ళీ రావాయా బాత్రూమ్ లేక మాట్లాడదాము, మళ్ళీ మాట్లాడతాం, భలే మొగోడు విని.
इस्लामिक बैंक ला तुम बोल के बोले ना, वो कहाँ तक आया अभी?
आया अभी रास्ता पे चौबीस में मेरा भाई ने सी एम बन जाता है ना, उसी दिन आ जाएगा इस्लामिक बैंक पूरा।
पिछले tdp के गवर्नमेंट में आ, मुस्लिम महिलाओं को यही दुल्हन दुल्हन आता था।
वो रमजान तोहफा, शादी का तोहफा, दुल्हन पत और सब है, मैं सब निकाल दिया ना, सब निकाल दिया ना। जब भी मैं चौबीस में आएगा उन लोग को पूरा मैं साफ करेगा बस। अभी ज़्यादा बात करने का ज़रूर नहीं, प्रेस मीट है। अगर आप भी ज़्यादा बात करना है तो आ जाओ बाथरूम में, आपको बताएगा।
సార్, చేనేత కార్మికుల కుటుంబాలకు ఇచ్చిన హామీని మీరు నెరవేర్చలేదు. కానీ అక్కడ మంగళగిరిలో లోకేష్ గారిని ఓడిస్తామంటున్నారు, ఎలా సాధ్యం అనుకుంటున్నారు?
అదేనమ్మా, ఇప్పుడు కుప్పంగడ chandrababu నాయుడు గారిని ఓడించామని చెప్తాము, మంగళగిరిలో nara lokesh గారిని ఓడించాము, పిఠాపురంలో pawan kalyan గారిని కూడా ఓడించామని చెప్తాము. వీళ్ళు ఎవరైతే ఉన్నారో మేము ఓయమ్మ వీళ్ళు గెలుస్తున్నారు అనుకునేట్టుగా ఒక పబ్లిక్లో ఇది ఒక ఇది క్రియేట్ చేసుకొని మేము ముందుకు పోతూ ఉంటాం. మా పార్టీ కానీ మేము కానీ మా పార్టీ యొక్క సిద్ధాంతాలు ఆదేశాల మేరకు.
గతంలో ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చారు. ఆ హామీలు తొంభై తొమ్మిది శాతం నెరవేర్చామన్నారు. మరి ఆ నెరవేర్చని ఒక్క శాతం ఏంటండి?
మద్యపాన నిషేధం మిగతాటన్నీ చేసాం. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ రోజా వంద శాతం అనింది మొన్న, వినలేదా మీరు వీడియో?
బాబు గారు ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి డైరెక్ట్గా కాలేజీ ఖాతాలోకి వేసేవాళ్ళు. మీ మీ ప్రభుత్వం వచ్చినాక విద్యా దీవెన పథకం ద్వారా నాలుగు విడతల్లో డబ్బులు వేస్తామని చెప్పారు, వేయలేదు.
వేయలే ఏమి ఇప్పుడు?
పైగా ఫీజులు చెల్లించకపోతే హాల్ టికెట్లు ఇవ్వట్లేదు.
అవునయ్యా, గతంలో రోడ్ల గతంలో chandrababu నాయుడు గారు ఏదో కొద్దిగా తక్కువ ఇచ్చినాడని చెప్పి ఆ రోడ్ల బడిగా కొనుక్కున్నారు దిండ్లు వేసుకొని.
ఎంతోమంది విద్యార్థులు
మేము ఇప్పుడు కోట్ల రూపాయలు బకాయిలు చెల్లియాలి కాలేజీలకి. ఏవుడు ఏం సాహసం చేస్తాడా? ఏం చేస్తారు? ఖచ్చితంగా మాకే మళ్ళీ ఓట్లు వేస్తారు. మేమే మళ్ళీ ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటాము. మేము ఎన్ని లంగా పనులు చేసినప్పటికీ
మీ వల్ల ఎంతోమంది విద్యార్థులు అలాగా అకాలంగా చదువు ఆపేసి ఇళ్లలో కూర్చున్న వాళ్ళు ఉన్నారు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
కూర్చొని కూర్చొని వాలంటీర్ ఉద్యోగం ఇస్తాము, ఐదు వేలతో సరిపోదా?
మీ పథకం ఫెయిల్ అయినట్టే కదా.
వేరే ఎవడు ఎవడు ఎక్కువ మాట్లాడుతున్నాడు ఒక రోజు చూడండి.
హాస్పిటల్ ఖర్చులు వెయ్యి రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ కింద వర్తింపజేస్తా ఉన్నారు కదా, అది ఎంతవరకు వచ్చింది?
పదివేలు అయినా కూడా వర్తింపు చేయదు. ఏడ లెక్కలో కోట్ల రూపాయలు హాస్పిటల్ వాళ్ళకు బకాయిలు ఇవ్వాలా, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకు. వాళ్ళు ఏం చేస్తారు? పారాసెటమాల్ టాబ్లెట్ కూడా ఇయ్యరు. అది మా ఆరోగ్యశ్రీ.
మొన్నటిదాకా చాలా పెద్ద తగిలి దెబ్బ తగిలింది మీ అన్నకి, ఇప్పుడు సడన్గా స్టిక్కర్ తీసేశారు, ఎందుకని?
అందుకే నేను కూడా తీసేసిన ఇప్పుడు
అదే ఎందుకని తీసేశారు?
Drama, it's sympathy high, sympathy కోసం. ఆహా, అందులోనూ నిన్న మా సునీతారెడ్డి గారు చెప్పినారు, స్టిక్కర్ అతికించుకొని ఉన్నామంటే అది లోపల గాయము సెప్టిక్ అవుతుంది, సెప్టిక్ అయినప్పుడు నీకు ఇంకా అది చాలా ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి, అందుకు భయపడేమో తీసేసిట్టు ఉన్నది మా ఆయన అని అయితే నేను అనుకుంటున్నా.
సునీతారెడ్డి గారు చెప్పారని స్టిక్కర్ బీకేశారు. మరి సునీతారెడ్డి గారు, షర్మిల గారు అడుగుతున్న ప్రశ్నలకు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? అవినాష్ రెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చి మంచోడు సౌమ్యుడు అని చెప్పడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మంచోడు, సౌమ్యుడు, పిల్లోడు. ఎందుకంటే పిల్లోడు అని ఎందుకన్నా అంటే మా ఆయనకన్నా ఇరవై కేజీలు బరువు ఎక్కువ ఉంటాడు, మా ఆయనకన్నా కొద్దిగా హైట్ ఉంటాడు. మా ఆయన హీల్ చేసుకున్నప్పటికీ ఆ హైట్ని తాకలేడు. అది మందల. ఎందుకంటే తెలుసు కదా ఎవరు చంపింది, ఏంది కథ, ఎవరు కదిరికి పోయి గొడ్డలు తెప్పించింది, ఎవరు ఏట్లు వేసింది. మళ్ళా మా అన్న అవినాష్ అన్న చూడటం కూడా చూసావా, ఈయన జగనన్న ప్రెస్ మీట్ పెడతా ఉంటే వెనకాల ఏమీ తెలియని అమాయకుడు అలా ఇటు ఇటు పెట్టుకో ఉంటాడు మూతి. ఏం చేస్తావు, నమ్ముతారు ప్రజలు, నమ్మినారు. ఇప్పుడు ఏమైంది, మేము అధికారంలో ఉన్నాము. అందులోనూ మా అవినాష్ అన్న చిన్నపిల్లోడు రాత్రిలో మూడు గంటలప్పుడు లేచి పాలు కావాలని కూడా ఏడుస్తాడు. ఏం చెప్తావుగా, అది కథ.
అలాగే మరి సౌభాగ్యమ్మ గారు మీ అన్నకు రాసిన లేఖ మీద ఏం చెప్తారు?
సౌభాగ్యమ్మ గారు ఆమె బాధ ఆమె రాసినారు, మేము మేము సో మేము సూచే కదా. ఇప్పుడు రాష్ట్రంలో ఇన్ని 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 కోట్ల మంది బాధపడతారయ్యా, శతకోట్లింగాల్లో ఈ ఒక బోల్డింగం బొక్క ఏం చెప్పింది మేము విని ఆమె చేయాలనా కథ. ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు రాష్ట్రంలో ఉండే ప్రజలంతా ఏడ్చడంలే సంతోషంగా ఉన్నారు ఐదేళ్ళ నుంచా. ఇప్పుడు ఏడుస్తారా లేదా మళ్ళీ మన మాట నువ్వు ఏడ్చడంలే, మరి అట్టే ఉంటుంది పని.
మరి ఈ పరిణామాలతో మీ అన్న కనీసం పులివెందుల్లో డిపాజిట్లు కూడా రావు అనే చర్చ జరుగుతుంది, ఏం చెప్తారు?
ఎర్రే అట్టయా నీకా? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము గెలుస్తాము స్వామి అని అంటా ఉంటే మళ్ళీ మీ అన్నకు డిపాజిట్లు రావంటే చూద్దాంలే. ఇప్పుడు వివేకం సార్ని మా నాయన్ను ఆయనే ఏపించిన పులివెందుల్లో లక్ష మెజార్టీతో గెలుచాడు. కాదయా, ఎవరు చూసా వాళ్ళ స్నేహాన్ని చంపినారు, వాళ్ళ స్నేహాన్ని చంపినారు, ఏ మీ స్నేహాన్ని చంపినావా? మా స్నేహాన్ని మేము నరుక్కున్నాం, మా ఇంట్లో కొన్ని మేము కోసుకునేదానికి మీ పర్మిషన్ ఏందయ్యా? భలే మగోళ్ళుగా ఉన్నారు మీరు మాట్లాడటమా? ప్రతి ఒక్కడు సినాయన కేసు ఏమైంది, మేనిఫెస్టో గురించి మాట్లాడండి రా స్వామి అంటే సినాయన్ని ఎవరు చంపినారంటే ఏం మీ సినాయన వేసిందా? మేము తెచ్చుకున్నాము, మేము నూరుకున్నాము, మేము చంపుకున్నాము.
ఒకప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ అకౌంట్ డీటెయిల్స్ కానీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ చాలా గోప్యంగా ఉండాలని చెప్పింది మీరే. ఈ నవరత్నాల పథకాల పేరుతోటి వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్కళ్ళ డేటా సేకరణ మీరు చేశారు. అది ఏ కంపెనీకి అమ్మేశారు? జింబాబ్వేకి ఏమైనా అమ్మేశారా?
జింబాబ్వేకి అమ్మినావా ఇంకేడన్నా అమ్మినావా నీకు అవసరం లే. అమ్మటం వాస్తవం, అమ్మినావురా, అమ్ముతాము. డేటా ఏంది? రాష్ట్రాన్ని అమ్మి రెండు వేల ఇరవై నాలుగులో అభివృద్ధి చేస్తామంటావంటే మళ్ళీ డేటా కాడనే ఉండవు నువ్వు. ఇంకా మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మినా సరే రెండు వేల ఇరవై నాలుగులో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటాం.
ఫోన్ ట్యాపింగ్లు జరుగుతున్నాయని సమాచారం అయితే ఉంది. ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేశారు ఇప్పటి వరకు?
మా ఇంట్లో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాపింగ్లోనే ఉంటాయి. ఇంకేంది ఊళ్ళో వాళ్ళది ఏంది? మా ఇంట్లో వాళ్ళే ఉంటాయి, పక్కన వాడిది ఉండేది పెద్ద లెక్క కాదు సార్.
ఇప్పుడు వాలంటీర్లని మేము వచ్చిన తర్వాత కూడా కొనసాగిస్తాము అని చెప్పి కూటమి చెప్తా ఉంటే మీరు మీ సోషల్ మీడియా మాత్రం వాలంటీర్లను తొలగించేస్తారు, వాలంటీర్లు రాజీనామా చేయండి అని వాళ్ళ మీద ఒత్తిళ్ళు ఎందుకు తెస్తున్నారు? వాళ్ళని మీ పార్టీ తరఫున ఎందుకు ప్రచారం చేయించుకుంటున్నారు? ఎన్నికల సంఘం చెప్పినా కూడా లెక్కలేదా?
ఎవరు చెప్పినా లెక్కలే. మా మా వాడు చెప్పిందే మోనార్కు, మా వాడు ఏం చెప్తే అదే. ఇంకా ఇప్పుడు వాలంటీర్లు కూడా మా పార్టీ కార్యకర్తలే. వాళ్ళు ఏదో జగనన్నను గెలిపించుకుందామని కొద్దిగా ఆత్రంతో ముందుకు పోతూ ఉన్నారు, కొద్దిగా ఆత్రంతో పనిచేస్తున్నారు. కొంతమందిని సస్పెండ్ చేశారు, కొంతమందిని అసలే అంటే రేపు రాబోయే రోజుల్లో చట్టాలు కూడా ఎక్కువే ఉంటాయి కదా సార్.
గతంలో మీరు రెండు వేలు ఉన్న పెన్షన్ని మూడు వేలు చేస్తామన్నారు, కానీ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు చూస్తే మళ్ళీ మూడు వేల ఐదు వందలు చేస్తామంటున్నారు. మరి ఐదు వందలు పెంచడానికి ఎంత టైం తీసుకుంటారు?
పది సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక యాభై రూపాయలు లెక్కన పెంచుతాం. ఇంకేం కావాలి అంతకాడికి? ఆ నడిమిద్దలో ఉండేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు పోతారు. ఈ పదిహేనులో ఎవరు పోతారు సార్? ముందుగానే పింఛన్ తీసుకునేవాళ్ళు ఎండలకు గాలికి తట్టుకొని నిలబ నిలబడగలిగితే వాళ్ళు అదృష్టవంతులే, మూడు వేల ఐదు వందలు తీసుకుంటారు. నిలబడకుండా పోయినారంటే మాకు సంబంధం లే.
రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తే ఏం చేస్తారు?
భలే అడుగుతావు నువ్వు, ఎవరు మమ్మీదా కాదా? ఇప్పుడు నేను చెప్తాను ఏంది, పొద్దు పొద్దులచ్చం చెప్పిందంత ఈయన భారతిరెడ్డి జగన్ రెడ్డికి ఏమవుతుంది అంటే ఏం చెప్పి సావాలి నేను ఆయన పోయి రైలు కింద పడి. రెండు వేల ఇరవై నాలుగులో మేము అధికారంలోకి వచ్చే రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా అభివృద్ధి చేస్తామో తల్లి అని చెప్తా ఉంటే మళ్ళీ అదే అడుగుతావు నువ్వా?
సరే, యూనివర్సిటీలో పేరు మార్చారు, అంబేద్కర్ విదేశీ విద్యను జగనన్న విదేశీ విద్యగా మార్చారు, కానీ అదే విదేశీ విద్యను విద్యార్థులకు దూరం చేస్తున్నారు. సో మీరు వాళ్ళు మీకు ఓటేస్తారని మీరు ఎలా అనుకుంటున్నారు?
అంటే మీరు విదేశాలకు పోయి చదువుకొని నెలకు రెండు లక్షలు మూడు లక్షలు జీతం సంపాదించుకొని మీరు కారులో తిరగాలనే ఏం ఏం మాట్లాడి మీరు మేము వేసిన చిల్లర తీసుకొని మీరు బతకాలా, బానిసలో అంతే.
మీరు ముస్లిం మైనారిటీకి ఇచ్చిన హామీలు, షాదీఖానాలు, హజ్ హౌస్లు, వాటి సంగతి ఏం చేశారు? అసలు దాన్ని ఊసే ఎత్తట్లేదు కదా, దాన్ని మీరు ఎలా చెప్తారు?
నువ్వు ఒకసారి బాత్రూమ్ లేకరా, నీకు వివరంగా చెప్తా.
ఇంకా చాలండి క్వశ్చన్లు, ఇంకెళ్దాం.
ఏం నేను చెప్పే నా కొడుకు నేను చెప్తా ఉన్నాను, కానీ నీకు అడిగేదానికి నీకంత బాధ అమ్మా. సరే, ఏదేమైనప్పటికీ కూడా మీరు వచ్చిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. నేనైతే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలిచి, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు గెలిచి, అంటే మేము ఏమీ చేయనప్పటికీ కూడా మేము గెలుస్తామని నమ్మకంతో మేము ఉన్నాం కాబట్టి రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే రెండు వేల ఇరవై నాలుగులో అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటూ వీడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.